హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవాది దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే అని ప్రభు సన్నిధిలో మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, రెండు దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని, ఆయన మాటలను మనం విందాము. యోహాను శుభవార్తలు మూడో అధ్యాయం పదహారవ వచనం ఈ రీతిగా ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. The gospel according to John three sixteen, for God so loved the world. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ మాటను మనం చూసినట్లయితే ప్రియులరా, ఇలాంటి మాటను ఎవరు ఎప్పుడూ చెప్పలేదండి. మనకు అనేకమైన గ్రంథాలు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి. వాటి అన్నిటిలో ఎక్కడ చూసినప్పటికీ దేవుడు లోకమును ఎంతో ప్రేమించినన్న మాట మనకి కనపడదు. అవునండి, ఆయన మనల్ని ప్రేమించిన దేవుడు. ఇది మన పరిశుద్ధ బైబిల్ అంతటికీ కూడా ఒక గొప్ప ప్రామాణికమైన వాక్యము అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తున్నాను. నశించిపోతున్న మానవాళి అందరి పట్ల కూడా ఆయన జాలిని, దయను, కనికరాన్ని కలిగి ఉన్న దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమ స్వరూపి అన్న మాట పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆయన మాటలే కాదండి, ఆయన చేతలు కూడా అలాగే ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకే ఆయన మన కొరకు తన ప్రాణాన్ని ఇచ్చి మనలను పాప పంకిలమైన మన జీవితాలన్నిటినీ కూడా బాగు చేశారు, సరిచేశారు, మనలను పవిత్రులుగా తీర్చిదిద్దారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియులారా, ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి, తన ఏకైక జనతైక కుమారుని లోకానికి పంపించుట ద్వారా మనకి నిత్య జీవాన్ని ప్రసాదించారు. కాబట్టి ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో వారు ఆయన బిడ్డలుగా, ఆయన సొత్తుగా చేర్చబడతారు, ఆయన ప్రేమను చూరగొంటారు అని చెప్పి తెలియచేస్తాం. కాబట్టి ఇదే చక్కటి అవకాశం అండి. మరి అనేక సంవత్సరాలుగా ఈ మాట ప్రభు మనకి బోధిస్తూ ఉన్నప్పటికీ ఇంకా పెడచెవిన పెడుతున్న వారు ఎవరైనా వింటూ ఉంటే ప్రియులారా, ఇక సమయం లేదని తెలుసుకుని దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడన్న సత్యాన్ని గ్రహించాలని చెప్పి మనవి చేస్తున్నా. నీకు నిత్య జీవాన్ని ప్రసాదించడానికి ఆయన పరమును విడిచి ఈ యొక్క భూమికి వచ్చారన్న సంగతిని గ్రహించి ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించండి. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిత్య జీవములో నిత్యము ఆయనతో నీవు ఉండేటట్టుగా నీకు గొప్ప అవకాశాన్ని, గొప్ప వరాన్ని ప్రసాదిస్తున్నాడు. అలాంటి కృపను మీరు అందరూ కూడా చేజిక్కించుకోవాలని మా ప్రార్థన. దేవుడు అలాంటి కృప చేత మనల్ని అందరినీ కూడా నింపి నడిపించునుగాక. ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చూస్తే, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన మాటలు కదా ప్రియులారా, వీటిని స్వీకరించి ఆశీర్వదించబడండి. దేవుడు నువ్వు అడుగు ప్రతి దానిని నీకు అనుగ్రహిస్తానన్న వాగ్దానం, నువ్వు అడుగు పెట్టిన స్థలాన్ని నీకు ఇస్తానన్న వాగ్దానం సొంతం చేసుకుని ప్రభులో ఇంకా నమ్మకంగా ఉండండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను. నమ్మదగిన దేవుడు ప్రభువా, నువ్వు విడవని దేవుడవు, ఎడబాయని దేవుడు తండ్రి నాయన. నువ్వు లోకాన్ని ప్రేమిస్తూ ఉన్న దేవుడు ప్రభువా నాయన. నువ్వు ప్రేమించి మా కొరకు ప్రాణం పెట్టావు తండ్రి. ఇంకా నీ చెంతకు రాలేని వారి కొరకు దినమెల్లా నీ చేతులు చాచే ఉంచుతున్నావు ప్రభువా నాయన తండ్రి. ప్రేమాస్వరూపి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. వింటున్న ప్రతి ఒక్కరు, ఇంకా నిన్ను ఎరగని ప్రతి ఒక్కరు ప్రభా నాయన నాయన తండ్రి నీ యొక్క కావుగిలిలోనికి రాగలగడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. ఆశీర్వదించండి ప్రభా. నీకు వందనాలు. దిన దీవెనలన్నీ మా బిడ్డలకు ప్రసాదించండి ప్రభా. నీకు వందనాలు నాయన. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు ఉంటూ ప్రభా, అసహనంలో ఉంటూ, ఆత్మహత్యలకు పాల్పడుతూ ప్రభా, తమ జీవితాలు ఇంకెందుకు వచ్చిందిలే అని అనుకుంటూ ప్రభా, నిరాశ నిస్పృహలో ఉన్న వారికి విడుదల దయచేయండి. నువ్వు ప్రేమిస్తున్నావు అనే సంగతిని అర్థం చేసుకోగలడానికి సహాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి అవసరత సర్వ సమృద్ధిలో ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు అనుగ్రహించండి. ఇశ్రాయేలు దేశం క్షేమాన్ని ప్రసాదించండి ప్రభువా. నీకు వందనాలు. నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను సమర్పిస్తూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండమని ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.